మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్వల్పంగా అస్వస్థతకు గురైనట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, గురువారం నీరసంతో సీఎంకి అంటే మాజీ సీఎం కేసీఆర్ ఇక్కడ స్థానిక సోమాజిగూడలోని యశోద ఆసుపత్రికి అయితే వచ్చారు. అయితే డాక్టర్లు వైద్య పరీక్షలు చేసిన తర్వాత కేసీఆర్ను ఆ హాస్పిటల్లో అడ్మిట్ కామని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ బాడీలోని బ్లడ్ అంటే రక్తంలో బ్లడ్ అండ్ బ్లడ్లో చక్కెర స్థాయిలు పెరగడంతో పాటు అలాగే సోడియం స్థాయిలు కూడా తగ్గిపోయినట్లయితే వైద్యులు చెప్పారు. ఈ నేపథ్యంలో చిన్నగా ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి కూడా వైద్యులు సూచించడంతో అయితే ఇక్కడ కేసీఆర్ అయితే అడ్మిట్ కావడం జరిగింది. గురువారం సాయంత్రం కూడా yashoda hospital వారు అయితే ఒక బులెటిన్ కూడా విడుదల చేశారు. మనం చూసుకోవచ్చు, ఈ రోజు మార్నింగ్ కూడా జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అంటే కేసీఆర్ గారి కూతురు అయితే హాస్పిటల్కి రావడం జరిగింది. కేసీఆర్ గారిని పరామర్శించడం జరిగింది. అలాగే వైద్యులను కూడా అడిగి తెలుసుకున్నారు, ఎలా ఉంది మా నాన్నకు అని చెప్పేసి కూడా అడిగి తెలుసుకున్నారు. అయితే వైద్యులు ఎంవి రావు ఆధ్వర్యంలో అయితే ఎండి అంటే ఫిజిషియన్ ఎంవి రావు ఆధ్వర్యంలో అయితే మాజీ సీఎం కేసీఆర్కి అయితే ట్రీట్మెంట్ కొనసాగుతుంది. అయితే కేవలం స్వల్ప ఆస్పత్రి మాత్రమే అంటే చిన్న అనారోగ్య సమస్యల వల్ల మాత్రమే కేసీఆర్ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారని, ఆయన ఆరోగ్యానికి వచ్చిన ఏం అపాయం ఏం లేదని చెప్పేసి కూడా డాక్టర్లు చెప్తున్నారు. అనవసరంగా బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, ప్రజలు కావచ్చు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. ఈ రోజు సాయంత్రం లేదా రేపు మార్నింగ్ కేసీఆర్ డిశ్చార్జ్ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మనం చూసుకోవచ్చు, డిసెంబర్ 2023 ఆ సందర్భంలో అంటే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కేసీఆర్ అయితే erravelli ఫామ్ హౌస్ లో కాలు జారి పడడం జరిగింది. అప్పుడు తుంటి ఎముక విరిగింది. వెంటనే కేసీఆర్ ను సికింద్రాబాద్ లోని యశోద ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత అక్కడ శస్త్రచికిత్స కూడా నిర్వహించి కేసీఆర్ ఇంటికి పంపించారు. అప్పటి నుంచి కూడా కేసీఆర్ కాస్త యాక్టివిటీ అయితే తగ్గింది రాజకీయాల్లో. ఎప్పుడో ఒకసారి మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం కూడా జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలం కూడా ఆయన ఏఐజీ హాస్పిటల్ కావచ్చు, అలాగే yashoda hospital కావచ్చు, తరచూ వస్తూ అంటే 1 మంత్కి ఒకసారి వస్తూ ఆ సాధారణ వైద్య పరీక్షలు కూడా చేయించుకుంటున్నారు. ఈ క్రమంలోనే గురువారం కాస్త నీరసంగా ఉండడంతో అయితే యశోద ఆసుపత్రికి రాగా టెస్టులు చేసిన వైద్యులు అయితే మీరు అడ్మిట్ కావాలి, కొంచెం ట్రీట్మెంట్ ఉంటే సరిపోతుంది, తర్వాత డిశ్చార్జ్ కావచ్చు అని చెప్పేసి వైద్యులు సూచించడం అయితే సీఎం కేసీఆర్ నిన్న అంటే మాజీ సీఎం కేసీఆర్ నిన్న ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉన్నట్లయితే వైద్యులు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, hyderabad.